కృష్ణా జిల్లా జగ్గయ్యపేట వైసీపీలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జగ్గయ్యపేట నుంచి మహిళా commission chairperson Vasireddy Padma ticket ఆశిస్తున్నారు. ఇప్పటికే ఆమె సీఎంఓకు చేరుకున్నారు. సీఎం జగన్ ను కలిసి జగ్గయ్యపేట అభ్యర్థిగా తన పేరును పరిశీలించాలని కోరినట్లు సమాచారం. ఇటు సిట్టింగ్ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను సైతం జగన్తో సమావేశమయ్యారు. వాసిరెడ్డి పద్మ, సామినేని ఉదయభాను వరుస సమావేశాలతో ఉత్కంఠగా మారింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రెహానా live లో అందిస్తారు. రెహానా, సిట్టింగ్ ఎమ్మెల్యేతో పాటు వాసిరెడ్డి పద్మ కూడా అక్కడ జగ్గయ్యపేట సీట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. వైసీపీ అధిష్టానం ఎటువైపు మొగ్గు చూపుతారన్న అవకాశాలు కనిపిస్తున్నాయి. డీటెయిల్స్ ఏంటి?
ఉదయశ్రీ, పార్టీ అధిష్టానం పలు నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తున్న నేపథ్యంలో సిట్టింగ్లకి మార్చి తమకు అవకాశం ఇవ్వాలని ఆశావాహులు తమ తమ లాబింగ్ ముమ్మరం చేస్తా ఉన్నారు. కొద్దిసేపటి క్రితం మనం చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో తనకు అవకాశం ఇవ్వాలని మహిళా కమిషన్ చైర్పర్సన్ పార్టీ పెద్దలను కలిసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఆమె గత కొంతకాలం క్రితం రాజమండ్రి అర్బన్ నుంచి తనకు అవకాశం ఇవ్వాలని ప్రయత్నాలు చేశారు. అయితే అక్కడ మార్గాని భరత్ ను, ఎంపీగా ఉన్న మార్గాని భరత్ ను అర్బన్ అసెంబ్లీ సెగ్మెంట్ కి ఆయన మార్చారు. సో అక్కడ రాజమండ్రిలో తనకు అవకాశం లేదని స్పష్టత వచ్చిన తర్వాత తన సొంత గ్రామం ఉన్న జగ్గయ్యపేట నుంచి తనకు అవకాశం ఇవ్వాలని ఆమె ప్రయత్నాలు చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఈ క్రమంలోనే ఇవాళ సీఎంఓకి వచ్చి ఆమె పార్టీ పెద్దలతోటి కలవడం జరిగింది. అయితే మరోవైపు జగ్గయ్యపేట సిట్టింగ్ ఎమ్మెల్యే ఉదయ్ భాను ముఖ్యమంత్రి పిలిచి మాట్లాడారు. మాట్లాడిన నేపథ్యంలో ఈ పరిణామాలు ఆసక్తికరంగా మారాయి. అయితే ఇప్పటి వరకు మనకున్న సమాచారం చూసుకున్నట్లయితే జగ్గయ్యపేట నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉదయ్ భానుకే కొనసాగింపు ఉంటుందని పార్టీ వర్గాలు మనకు చెప్తా ఉన్నాయి. అయితే మరొక వైపు చూసుకున్నట్లయితే జగ్గయ్యపేట పరిస్థితి ఈ రకంగా ఉంటే ఆయన ముఖ్యమంత్రి స్వయంగా పిలిచి మాట్లాడము, నియోజకవర్గంలో ఉన్న తాజా పరిస్థితులను ఎమ్మెల్యే ఉదయ్ భానుతోటి ఆయన సమీక్షించినట్టుగా తెలుస్తోంది. మరోవైపు ప్రకాశం జిల్లాకు సంబంధించిన పలువురు ఎమ్మెల్యేలు నాగార్జున రెడ్డి, అదేవిధంగా బుర్రా మధుసూదన్ యాదవ్, దీంతో పాటు పలువురు ఎమ్మెల్యేలతోటి ముఖ్యమంత్రి వేరువేరుగా 1-to-1 మాట్లాడి ఆయా నియోజకవర్గాల్లో ఉన్న ఇన్ఛార్జీలు మారిస్తే కనుక పరిస్థితి ఏంటి, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఉన్న గెలుపు అవకాశాలు, తాజా పరిస్థితులను సమీక్షించినట్టు తెలుస్తుంది. అయితే మొత్తంగా అయితే అటువైపు ప్రకాశం జిల్లాకు సంబంధించి, ఇటువైపు జగ్గయ్యపేటకు సంబంధించి ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలతోటి మాట్లాడడం అనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ మహిళా కమిషన్ చైర్పర్సన్ తన ప్రయత్నాలు తాను చేస్తా ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఇతర నాయకులతో ఆమె మాట్లాడినట్టు, వాళ్ళతో భేటీ అయ్యి తన విజ్ఞప్తిని వాళ్ళ ముందు పెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే ముఖ్యమంత్రి అయితే మాత్రం స్వయంగా సిట్టింగ్ ఎమ్మెల్యే ఉదయ్ భానుతోటి ఆయన సమావేశమైనట్టుగా సమాచారం అందుతుంది. అక్కడ మార్పు ఉండే అవకాశం లేదని పార్టీ వర్గాల సమాచారం. ఉదయశ్రీ,
మరి వాసిరెడ్డి పద్మకి ఏమైనా హామీలు లాంటివి, ఇంకా ఇతర హామీలు లాంటివి ఏమైనా ఇవ్వడం జరిగిందా?
అంటే ఉదయశ్రీ, చాలా మంది వివిధ నియోజకవర్గాల్లో తమ తమ అభ్యర్థిత్వాన్ని పరిశీలించండి, తమకు అవకాశం ఇవ్వండి అని పార్టీ పెద్దల ముందు తమ విజ్ఞప్తులు పెడతా ఉంటారు. అయితే అక్కడ ప్రధానంగా ఉన్న సామాజిక ఈక్వేషన్లు, అదేవిధంగా ఆయా అభ్యర్థులను కనుక పెట్టినట్లయితే ఉండే గెలుపు అవకాశాలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఉన్న రాజకీయ ప్రాతినిధ్యం, లేదంటే వాళ్లు పార్టీతో ట్రావెల్ చేస్తున్న అంశాలు, ఇవన్నీ క్రోడీకరించుకున్న తర్వాత మాత్రమే గెలుపు గుర్రాలు ఏవి అనేది పార్టీ అధిష్టానం ఒక నిర్ణయానికి వస్తుంది. సో వాసిరెడ్డి పద్మ తమ విజ్ఞప్తిని పెట్టినప్పటికీ కూడా పార్టీ హైకమాండ్ దాన్ని కన్సిడరేషన్లోకి తీసుకోవాలని ఉండదు. అదే రకంగా ఆమెకు దానికి ప్రత్యామ్నాయంగా హామీ ఇవ్వాలన్న అవకాశం ఉండదు. ఎందుకంటే ఇప్పటికే ఆమెకు మహిళా కమిషన్ చైర్పర్సన్ ఇచ్చాము అనే ఒక అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది. అదేవిధంగా గతంలో ఆమె రాజమండ్రి అర్బన్ ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆమె అభ్యర్థిత్వాన్ని పార్టీ కన్సిడరేషన్ లోకి తీసుకోలేదు. సో ఈ అంశాలు పరిగణలోకి తీసుకోవడం, అదేవిధంగా ఉదయ్ భానుకున్న సామాజిక నేపథ్యము, సామాజిక వర్గంకు ప్రస్తుతం ఉన్న ప్రాధాన్యత కానీ, అదేవిధంగా ఆయన రాజకీయ నేపథ్యం, ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాత పార్టీ హైకమాండ్ మాత్రం ఉదయ్ భాను వైపే మొగ్గు చూపినట్టు ఆయనకే కొనసాగింపు ఇచ్చే అవకాశం ఉందని మనకున్న సమాచారం. ఉదయశ్రీ.
Right, thanks for the updates Rehana.